సో ఇప్పుడు మనం చూసుకుంటే ఏపీలో శుభవార్త అయితే చెప్పడం జరిగింది రేషన్ కార్డు వారందరికీ కూడా. రేషన్ కార్డుదారులకు శుభవార్త, పాత ధరకే కందిపప్పు పంపిణీ, అరకిలో పంచదార 17 రూపాయలకు పంపిణీ. మంత్రి నాదెండ్ల మనోహర్. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డుదారులందరికీ కూడా కందిపప్పు పంచదార పంపిణీకి అన్ని ఏర్పాట్లు చేశామని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. గతంలో అంటే ఇందులో భాగంగా కందిపప్పు కిలో, పంచదార అరకిలో అందిస్తున్నామన్నారు. ఈ పంపిణీ ద్వారా 1,48,43,621 మంది రేషన్ కార్డుదారులకు ప్రయోజనం చేకూరుతుందన్నారు. కిలో కందిపప్పు ధర 67 రూపాయలని, అరకిలో పంచదార 17 రూపాయలని చెప్పేసి నిర్ణయించామన్నారు. అక్టోబర్ 1 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కందిపప్పు పంచదార కూడా రేషన్ కార్డులకు అందిస్తున్నామన్నారన్నమాట. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పాలన మొదలైనప్పటి నుంచి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ప్రజలకు నిత్యావసరాలు అందుబాటులో ధరలో ఉండేలా చూడాలని చెప్పేసి చెప్తున్నారని చెప్పేసి అన్నారన్నమాట. అందువల్ల రైతు బజార్లు, పెద్ద సంస్థాగత రిటైల్ దుకాణాల్లో కూడా కిలో కందిపప్పు దేశవాళీ రకం 150 రూపాయలకి, బియ్యం 47 రూపాయలకు విక్రయించేలా చేశామన్నారు. ప్రస్తుతం రేషన్ కార్డుదారులు కందిపప్పు పంచదారకు కూడా అందుబాటులో తీసుకొచ్చామన్నారు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నుంచి కందిపప్పు పంచదార రెండు కూడా పంపిణీ అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.